నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో మా కడప సైడ్ సొరకాయ తాలింపు ఎలా తయారు చేసుకుంటారో ఈ వీడియోలో మీకు కూడా చూపించేస్తాను. ఈ సొరకాయ తాలింపు పప్పుచారు, పప్పుకి సైడ్ డిష్కి నంచుకొని చాలా బాగుంటుంది. అలాగే రైస్లో కలుపుకొని తిన్నా, చపాతీలోకి తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, సొరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంత రుచికరమైన సొరకాయ తాలింపు మా కడప సైడ్ ఎలా తయారు చేస్తారో ఈ వీడియోలో మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించేసి ఫ్రై పాన్ అయితే పెట్టుకుంటున్నాను. ఇందులో ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీరు ఎంత కారం అయితే తినగలరో దాన్ని బట్టి వేసుకోండి. ఇక్కడ నేను గుంటూరు మిరపకాయలు 7 వరకు వేసాను. వేసేసి లో ఫ్లేమ్లో ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాగా మంచిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోనే వేరుశనగకాయ పప్పులు ఒక కప్పు వరకు వేస్తున్నాను. ఇవి వచ్చేసి 5 to 6 tablespoons వేరుశనగకాయ పప్పులు ఉంటాయి. వేరుశనగకాయ పప్పులు వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కంపల్సరీగా బాగా దూరగా వేయించుకోవాలి వేరుశనగకాయ పప్పులు, లేదంటే పచ్చి వాసన వస్తూ ఉంటాయి. వేగిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. వీటిని చల్లారిన తర్వాత పొట్టు తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సొరకాయని కట్ చేసుకుందాం. సొరకాయని ఇక్కడ లేతది తీసుకున్నాను. దానివల్ల నేను పైనున్న పీల్ మొత్తం ఏం తీయలేదు, అలానే కట్ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ ముదిరిది అలా ఉంటే పైనున్న పీల్ తీసేయండి, లేదంటే లేతది దొరికిందంటే ఈ విధంగా పీల్తో సహా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపించిన సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. సొరకాయతో ఏ కూరలు చేసినా కూడా చాలా బాగుంటాయండి. మా కడప సైడ్ ఈ సొరకాయలు అయితే బాగా తింటూ ఉంటాము. సొరకాయ అయితే వెరైటీస్ చాలా బాగా చేస్తామండి. పులుసులు, పుల్లగూరలు, తాలింపులు చాలా వెరైటీస్ చేస్తాము. చూపించిన సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి ఫ్రై పాన్ పెట్టుకొని ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో పోపు దినుసులు వేసి వేయించుకున్నాను. పోపు దినుసులతో పాటు ఒక ఎండుమిరపకాయ వేసి వేయించుకోండి, బాగుంటుంది ఫ్లేవర్. నెక్స్ట్ అందులోకి ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. గుప్పిడి వరకు పచ్చి కరివేపాకు వేసాను. వేసిన తర్వాత స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఈ ఉల్లిపాయలు మనకేమీ ఎక్కువ వేగాల్సిన పని లేదు. పచ్చి వాసన పోయి మంచి సువాసన వచ్చేటప్పుడు కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. చూడండి, నేను చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇవి మనకి ఫ్రై అయ్యేసరికి ఇంకా కొద్దిగా చిన్న ముక్కలు అయిపోతాయి. దాన్ని బట్టి మీరు సైజ్ అనేది మీకు ఎంత కావాలో కట్ చేసుకోండి. సొరకాయ ముక్కలకు సరిపడా సాల్ట్ వేసాను. ఒకేసారి ఫ్రైకి సరిపడా వేసేయద్దండి. సొరకాయ ముక్కలకి ఎంతైతే సరిపోతుందో కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఒక చుక్క కూడా నీళ్ళు వేసుకోకూడదు. మనకి సొరకాయలు మగ్గే కొద్దీ అందులో ఉన్న తేమ బయటకు వచ్చేస్తుంది.
సన్న మంట మీద మూత పెట్టేసి బాగా సొరకాయ మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. సొరకాయలు మగ్గేలోపు ఈలోపు మనము సొరకాయ తాలింపుకి పప్పుల పొడి అయితే తయారు చేసుకుందాం. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. అందులో వేయించి చల్లార్చిన ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. వేయించి చల్లార్చి పొట్టు తీసేసిన వేరుశెనగకాయ పప్పులు వేసాను. అందులో 3 టేబుల్ స్పూన్స్ పుట్నాల పప్పు అయితే వేస్తున్నాను. మా సైడ్ వీటిని మంచి పప్పులు అంటారు. పుట్నాల పప్పు అంటే అందరికీ తెలుస్తుంది. పప్పుల పొడికి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసేసి మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేశాను. మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత మూత తీసేసి వెల్లుల్లి రెబ్బలు వేసాను. కంపల్సరీగా వెల్లుల్లి రెబ్బలతోనే మనకి తాలింపు ఫ్లేవర్ మొత్తం వస్తుంది. పప్పుల పొడికి టేస్ట్ కూడా ఒక 5 నుండి 6 వరకు వేసేసి మూత పెట్టి గ్రైండ్ చేశాను. ఈ విధంగా అయితే గ్రైండ్ చేశానండి. మీకు పలుకుగా కావాలా లేదా మెత్తగా కావాలో గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు సొరకాయ అయితే చూపిస్తున్నాను, మగ్గిపోయినాయండి. చాలా తొందరగా ఉడికిపోతాయి. సొరకాయ చాలా సాఫ్ట్గా ఉంటుంది. లేత సొరకాయ తెచ్చుకున్నారంటే ఇంకా తొందరగా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ సొరకాయ అయితే బాగా మగ్గిపోయింది. నెక్స్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పుల పొడిని వేసేయాలి. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసిన వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఒక బౌల్లో తీసేసుకోవడమే. అంతే అండి, ఈజీగా టేస్టీగా తయారు చేసుకునే సొరకాయ తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు ఇందులో పప్పుల పొడి వేసాం కదా, పప్పుల పొడి మిగిలితే వేరే వెజిటేబుల్స్ ఫ్రైకైనా యూజ్ చేసుకోండి. లేదంటే వేడి వేడి అన్నంలోకి నెయ్యి పప్పుల పొడి వేసుకుని తినండి, చాలా బాగుంటుంది. మరి నేను చేసిన ఈ సొరకాయ తాలింపు మీకు నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. Thanks for watching. Bye.